వాతావరణానికి ఎవరు భంగం కలిగించినా శాంతియుతంగా వ్యాపారాలు ఆటంకం వారిని కాలి కింద వేసి తొక్కేస్తామని ఎమ్మెల్యే నంద్యాల వరద రాజుల రెడ్డి హెచ్చరించారు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నాలుగో రోజు సూపర్ బజార్ రోడ్డులో నిర్వహించారు మొన్నటి ఎన్నికల్లో చేనేతలంతా టీడీపీ వైపు మొగ్గు చూపి అధిక ఓట్లు వేశారని ఆ విషయాన్ని ఎన్నికల కౌంటింగ్ సమయంలో తాను స్వయంగా గుర్తించానని చెప్పారు బీసీలు ముఖ్యంగా చేనేతల కూటమికి మద్దతు తెలిపి భారీ మెజారిటీ ఇచ్చి అధికారం అప్పగించారన్నారు ప్రొద్దుటూరు మడ్కా గుడ్కా అసాంఘిక కార్యకలాపాలకు చోటు లేదని ఎవరైనా అలా చేస్తే ఊరుకోమని ఎమ్మెల్యే అన్నారు ప్రొద్దుటూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఈ ప్రాంతంలో రోడ్డు కాలువలు ఇతర అభివృద్ధి పనుల కోసం ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసులు కమిషనర్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య మాజీ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి రాష్ట్ర టీడీపీ నాయకులు సీఎం సురేష్ నాయుడు విఎస్ ముక్తియార్ ఇవి సుధాకర్ రెడ్డి కౌన్సిలర్ రావులకొల్ల ఆరుణ టౌన్ బ్యాంక్ చైర్మన్ బొగ్గుల సుబ్బారెడ్డి మాజీ సర్పంచ్ మాత్ర లక్ష్మారెడ్డి నల్లబోతుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు

చూడండి చూడండి ఆ రోజు సమావేశంలో వాగ్దానం చేశాడు వెయ్యి రూపాయలు ఇచ్చి పుట్టింది ఏడు వేల రూపాయల నేను నాలుగు వేల రూపాయ పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడము ప్రెన్షన్ ఇస్తా చెప్పి చెప్పడం జరిగింది చెప్పిన మాట ప్రకారంగా ఆశీర్వదించి మనం ముఖ్యమంత్రి చేశారు ప్రభుత్వం రావడానికి వాళ్ళు ముఖ్య కారణంగా తప్పుడు మానవని చెప్పిన మాట లేపెట్టుకోవాలి నేరోడు రాజకీయాల్లో ఉండబడినప్పటికీ కూడా ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చినది ఇంత పెద్ద స్థాయిలో ఎమ్మెల్యేలు గెలిచి నూట అరవై నలభై సీట్లు పార్టీకి ప్రభుత్వానికి వచ్చిన సాధారణం లేదు ఇది ఒక ప్రత్యేకమైన విశిష్టమైన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మీరు చూసిన చొడవ మీరు ఓటింగ్ లో పాల్గొనే సర్లు ఇవన్నీ కూడా నూట అరవై ఆరు సీట్లకు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది ప్రభుత్వం ఏదో చేస్తామని ఈ ప్రభుత్వం ఏదో చేస్తామని ఆలోచించి మీరు అందరూ ఓట్లు సంతోషం కాబట్టి ఇప్పుడు నూరు రోజులు అయింది నూరు రోజులు అయిన తర్వాత అయినప్పటికీ కూడా ఎన్నికల ముందు కొన్ని వాగ్దానాలు చేసింది ప్రభుత్వం మూడు వేల పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని గెలిచిన వెంటనే పెన్షన్ చేసాం ఏదైనా మాట చెప్తే చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడే ప్రభుత్వము మీరందరూ అటువంటి ప్రభుత్వాన్ని గుర్తించి ఓటేసినందుకు మరీ ముఖ్యమంత్రి గారు మీకు అందరికి కూడా ధన్యవాదాలు కూడా చెప్తున్నారు అలాగే భవిష్యత్తులో నిల్లు లేని వారికి ఇల్లు గ్రామీణ ప్రాంతంలో విడబడిన వారికి మూడు సీట్లు పట్టణాల్లో వినబడిన వారికి రెండు సీట్లు ఇచ్చి నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు ఇల్లు కూడా జరుగుతుంది మీకు అందరికీ ఎలాంటి సౌకర్యాలు లేని ఇల్లు ఆయన ఇచ్చినారు కాబట్టి ఆ ఇల్లు కూడా మనం రద్దు చేసేసి మన పట్టణ ప్రాంతాలలో రెండు సెట్లు గ్రామీణ ప్రాంతాలలో మూడు సెట్లు ఇచ్చి ప్రతి ఇంటికి నాలుగు వేల నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వం మీకు ఇల్లు కట్టుకుంటానికి ఇస్తారు కాబట్టి నేను ఇందాక వాళ్ళ సచివాలయ ఉద్యోగస్తులు చెప్పినారు ఇంటి సెలవు సెలవు ఉంటే అక్కడనే కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ సభ కట్టుకోవడానికి ఇస్తాం నేను మీ అందరికీ ఒకటే మాట గుర్తు చేస్తున్నాను ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు ఎంచేటప్పుడు నేను ఎన్నికల్లో ఉన్నా ఓట్లు ఎంచేటప్పుడు ఒక్కొక్క చేనేతలకు సంబంధించిన గాంధీ రోడ్డు పక్క ఉన్నబడిన వాళ్ళల్లో ఒక్కొక్క బూత్కు వెయ్యి పదహైదు రోజులు వచ్చినాయి కుప్పటిగా గెలిచినా అంత భారీగా చేనేత వర్గాల వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ మీకు ముగ్గు చూపి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసిన దాని ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది ఇక్కడ నేను కలవడం కూడా జరిగింది ఎక్కడ పొద్దున్న శాంతి భద్రతకి ఎక్కడ నిఘాతం కలిగే పరిస్థితి ఉండకూడదు స్వేచ్ఛగా ఎవరు వ్యాపారాలు చేసుకోవాల మక్కా కుక్క క్రికెట్ బెట్టింగ్ లో పెట్టాడు దాంట్లో చోటు లేదు దుర్మార్గంలో కాల్చిందేసి చేస్తాం అయితే దుర్మార్గంలో ఎవరైనా కూడా మేము ప్రజల కోసం నిరంతరం అందుబాటులో ఉంటాం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఫోన్ చేయండి నేను ఫోన్ ఎత్తి మాట్లాడుతాం కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అమ్మా మీరందరూ ఈరోజు ఇది మంచి ప్రభుత్వం దానికి ఇంత భారీ సంఖ్యలో దానికి మీరందరికీ కూడా మహిళలకి అందరికీ ప్రతి ఒక్కరికి చేతులు కొద్దిగా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం రోడ్లు లేవు రైళ్ళు సరిగా లేవు ఈ రోడ్డు పెట్టినలా ఐదు కోట్ల రూపాయలు ఈ రోడ్డు అక్కడి నుంచి మన దొర్సాన్పల్లి రోడ్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు రోడ్డు పెట్టినాం మీరు త్వరలో శాంక్షన్ అవుతుంది రైలు పెడతాం కాబట్టి నిదానంగా అభివృద్ధి ఎక్కడైతే రోడ్లు లేకుండా ఉంటాయో డ్రైన్లు లేకుండా ఉంటాయో మంచినీరు లేకుండా ఉంటాయో మంచినీటి సమస్య కూడా మంచి మంచినీరు డ్రైన్లు ఇవన్నీ కూడా మీ వాటకు సంబంధించకుండా మొత్తం మీ యొక్క మీ ప్రాంతంలో ఉండబడిన ఏ ఏ సమస్యలు ఉన్నాయో అధికారులందరూ అందరూ నిరంతరం మీ దగ్గర కొంచెం కలుస్తూ ఉంటారు అందరి అధికారులకు మీ సమస్యలు తెలియజేస్తే మా దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తారు అవన్నీ కొంతకాలంలో అవన్నీ కూడా పూర్తి చేసి మీకు అందరికీ అటువంటి ఏమి రాకుండా ఉంటాయి వాటి అన్నిటిని కూడా చేయగలుగుతామని మీకు సమయం అందరికీ మనవి చేస్తూ మీరందరూ ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఇంతమంది మహిళలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు చేస్తున్నాం